హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి dwakra మహిళలకు, dwakra మహిళల యొక్క పిల్లలకు సో అద్రిపోయే శుభవార్త అయితే మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చిందండి. ఎవరైతే dwakra మహిళలు ఉన్నారో వారందరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఇది మామూలు శుభవార్త కాదు. dwakra మహిళల యొక్క పిల్లలకైతే ఇది గుడ్ న్యూస్ అనేది చెప్పవచ్చు. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఎగిరి గంతేసే శుభవార్త. సో dwakra మహిళ యొక్క ప్రతి బిడ్డకి కూడా లక్ష రూపాయలు అనేది ఇస్తున్నారు. అసలు ఎందుకు ఇస్తున్నారు, ఎలా ఇస్తున్నారు, అసలు ఏ విధంగా ఇస్తున్నారు, ఇది ఉచితంగా ఇస్తున్నారా లేకుంటే మళ్ళీ కట్టాలా, లోన్గా ఇస్తున్నారా, ఏ విధంగా ఇస్తున్నారు, అసలు ఎందుకు ఇస్తున్నారు, దీని గురించి ఫుల్ డీటెయిల్గా ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నోటిఫికేషన్ రూపంలో నేనైతే మీకోసం అందిస్తూ ఉంటానండి. సో that అందరికన్నా ముందు మన వీడియో అయితే మీకైతే వచ్చేస్తుంది, అందరికంటే ముందు మీరైతే చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి dwakra మహిళలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అయితే చెప్పిందని చెప్పాను కదా. సో అదొచ్చేసి ప్రతి బిడ్డకి కూడా, మీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి బిడ్డకి కూడా పదివేలు నుంచి లక్ష రూపాయల వరకు ఇస్తామని అయితే ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి ఎందుకు ఇస్తున్నారు అని అంటే, వాళ్ళు చదువుకుంటూ ఉన్నట్లయితేనే ఇస్తారండి, చదువుకోకుండా ఉన్నట్లయితే ఇవ్వరు. చదువు మానేసుంటే మాత్రం ఇవ్వరు. మీ పిల్లలు కనుక చదువుకుంటూ కనుక ఉన్నట్లయితే ఇస్తారు. దీనికి అర్హతలేంటి, అర్హులు ఎవరు, దీని గురించి కూడా తెలుసుకుందాం. ముందుగా వచ్చేసి ఎవరైతే డ్వాక్రాలో ఉంటారో, పొదుపు సంఘాల గ్రూపుల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళ పిల్లలకి మీ ఇంట్లో ఒక బిడ్డున్నా, ఇద్దరు బిడ్డలున్నా, ముగ్గురు బిడ్డలున్నా, ఎంతమంది పిల్లలున్నా వాళ్ళు చదువుకుంటూ ఉంటే లోన్ అయితే ఇస్తారండి. సో మరి ఈ లోను మళ్ళీ కట్టాలా లేదా కట్టబడలేదా, ఈ డౌట్ కూడా మీకు రావచ్చు. సో దీని గురించి కూడా నేను కొంచెం క్లియర్ అండ్ క్లారిటీగా అయితే చెప్తాను. ముందుగా వచ్చేసి దీ డబ్బులు అయితే కట్టాలండి. కానీ మనకు కట్టాలన్నా సరే బయట ఎక్కడా కూడా ఉచితంగా డబ్బులు అనేది దొరకదు కదా. కానీ మనకు dwakra మహిళల యొక్క పిల్లలకి వచ్చేసి పదివేల నుంచి లక్ష రూపాయల వరకు వాళ్ళ చదువు కోసం, వాళ్ళకి యూనిఫామ్స్ కోసం, వాళ్ళ చదువు కోసం అని చెప్పేసి ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. దీన్నైతే మీకు లోన్గా అయితే ఇస్తారండి. ఈ డబ్బులు అయితే మరి వేరే విధంగా వేరే ఖర్చులకైతే పెట్టకూడదు. పిల్లలు పిల్లల్ని పై చదువులు చదివించలేక చాలామంది ఇబ్బందులు పడుతుంటారు కదా.
అలాంటి వాళ్ళకు వచ్చేసి ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. సో లక్ష రూపాయలు అనేది పదివేల నుంచి లక్ష రూపాయలు అయితే ఇస్తున్నారు కదా. మరి ఇది ఏ ఏ స్కూల్ పిల్లలకి ఇస్తారని చూసుకున్నట్లయితే ప్రైవేటు, ప్రభుత్వ ఈ రెండు స్కూల్ పిల్లలకి కూడా ఇస్తారండి. ఈ లోన్ పేరు వచ్చేసి శ్రీనిధి లోన్. ఈ లోన్ అనేది శ్రీనిధి లోను. మీకు తెలియకపోతే ఒకసారి మీ పొదుపు గ్రూప్ యొక్క వివోల్ని, సీసీల్ని వీళ్ళనైతే మీరు అడగండి. శ్రీనిధి లోన్స్ వచ్చేసి డ్వాక్రా మహిళ యొక్క పిల్లలకైతే పదివేల నుంచి లక్ష రూపాయల వరకు ఇస్తారంట కదా అని చెప్పేసి వాళ్ళనైతే అడగండి. వాళ్ళు అప్పుడు మీకు అప్లై అనేది చేస్తారు. మరి దీనికి వడ్డీ ఎంత ఉంటుంది? దీనికి వడ్డీ వచ్చేసి ముప్పై ఐదు పైసలు వడ్డీ అనేది ఉంటుందండి. మరి దీనికి ఎప్పుడెప్పుడు కట్టాలి, ఎలా కట్టాలని చూసుకున్నట్లయితే మనకు ఇరవై నాలుగు నెలల నుంచి ముప్పై ఆరు నెలలు అయితే ఇచ్చారు. ఇరవై నాలుగు నెలల లోపలైనా కట్టొచ్చు, లేదా అనుకుంటే ముప్పై ఆరు నెలల లోపలైనా కట్టొచ్చండి. ఇది ఈ లోన్ అనేది ప్రతి సంవత్సరం కూడా ఇస్తారు. ఈ సంవత్సరం మనం రెండు సంవత్సరాలకు కట్టేస్తే మళ్ళీ వాళ్ళ చదువు కోసం అని చెప్పి మళ్ళీ కూడా మీరు తీసుకోవచ్చు. ఇదే విధంగా ఉంటుంది. అదే మీరు కట్టకుండా ఆపేస్తే మాత్రం ఖచ్చితంగా కూడా తగిన చర్యలు అయితే తీసుకుంటారు. ఇలాంటి లోన్లు అనేటివి మీకు ఇవ్వకుండా కూడా ప్రభుత్వం అయితే చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా డబ్బులు తీసుకున్న తర్వాత చాలా మంచిగా అయితే కట్టేసియండి. సో ఇదన్నమాట ఈ లోన్కు సంబంధించి శ్రీనిధి లోన్స్ అండి. పదివేల నుంచి లక్ష రూపాయల వరకు ప్రతి బిడ్డకి, మీ ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నా సరే ఇస్తారండి, ఇద్దరు పిల్లలున్నా సరే ఇస్తారు. ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకొని పిల్లలకి చదువుల కోసం అని చెప్పి చాలామంది ఇబ్బందులు పడుతుంటారు కదా, అలాంటి వాళ్ళందరూ కూడా వినియోగించుకోండి. సో ఇదన్నమాట నేను చెప్పింది, మీకు అర్థమైంది కదా. ఇంకా ఈ వీడియో పట్ల ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేసి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.